Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో ఒక మంచి స్పెషల్ వీడియోని షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అంటే శివ పూజ. 10 నిమిషాల్లో మనం ఇంట్లోనే మనం పూజారి లేకుండా మనంతటా మనమే 10 నిమిషాల్లో చాలా సింపుల్గా తేలికగా శివ పూజని ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. ప్రతి సోమవారం నేను ఈ పూజనైతే ఇంట్లో చేసుకుంటాను ఫ్రెండ్స్. ముందుగా నేను ప్రసాదం కోసం అయితే ఇక్కడ సగ్గుబియ్యం పాయసంని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను ముందుగా ఇక్కడ 2 కప్పుల వరకు సగ్గుబియ్యాన్ని 1 గంట ముందు నానబెట్టుకున్నాను. ఇక్కడ చిన్న కప్పుతోని. ఇది వచ్చేసి స్మాల్ సైజ్ సగ్గుబియ్యం అనమాట. మనకి ఇందులో కొంచెం పెద్ద సైజువి కూడా ఉంటాయి. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది నానబెట్టుకోండి. ఇలా నానబెట్టిన తర్వాత దీనిని తీసి ఒక గుండెలో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 కప్పులకి 2 కప్పుల బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను, స్వీట్నెస్కి సరిపడా. ఆ తర్వాత ఇందులో నేను ఎక్కువ నీళ్ళని వేసుకుంటున్నాను. సగం గుండికి పైననే నీళ్ళని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే మనకి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత కూడా కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి కొంచెం మనకి పాయసం పలుచగా ఉండే విధంగా చూసుకుని మనం నీళ్ళని అయితే కొలతేమీ లేదు, కొంచెం ఎక్కువ ఉండే విధంగానే వేసుకుంటున్నాను. మనం ఎంత ఎక్కువ ఉన్నా సరే మనకి నీళ్ళు అనేవి కొంచెం చిక్కగానే అవుతాయి కాబట్టి ఇక్కడ నేను స్టవ్ మీద పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ మనం ఉడికించుకుంటున్నాం. చూసారు కదా, నీళ్ళు ఎంత వేసినా కూడా మనకి చిక్కగా అవుతుంది. ఇక్కడ కొంచెం నేను నీళ్ళని అయితే యాడ్ చేసుకున్నాను, కొంచెం ఎక్కువ చిక్కగా అయింది. అలాగే ఇంకా ఉడకాలి కాబట్టి నీళ్ళని అయితే వేసుకున్నాను. ఇక్కడ మీరు పాలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే బెల్లం వేస్తున్నా కాబట్టి పాలు ముందు వేయడం లేదు, లాస్ట్లో వేస్తాను. మీరు బెల్లం ప్లేస్లో చక్కెర వేసుకుంటే మాత్రం పాలు కూడా ముందే వేసుకొని అయినా ఉడికించవచ్చు, లేదా లాస్ట్లో అయినా ఉడికించవచ్చు. ఇక్కడ మంటని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి ఈ సగ్గుబియ్యం అంతా కూడా బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత మనం సగ్గుబియ్యం అంతా ఉడికిన తర్వాత ఒక 2-3 ఎలాచీలని దంచి వేసుకోవాలి. ఎలాచీలంతా దంచి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత లాస్ట్కి ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలని ఇందులో వేసుకుంటున్నాను. వేసేసి బాగా కలుపుకోవడమే, ఎందుకంటే మనకి బెల్లం అనేది ఆల్రెడీ మనకి ఈ సగ్గుబియ్యంలో ఉడికిపోయి కలిసిపోయింది కాబట్టి ఇక్కడ మనకి పాలేమీ విరగవు. ముందే కనుక మనకి బెల్లంలో పాలేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంది, విరిగిపోతాయి పక్క. కాబట్టి ఇలా నేను లాస్ట్లో వేసుకున్నాను. ఆ తర్వాత నేను లాస్ట్లో వేయించిన బాదం పప్పు పలుకుల్ని వేసుకున్నాను. అలాగే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మనం ఈ పాయసాన్ని స్టవ్ మీద సిమ్లోనే పెట్టుకుని ఉడకనివ్వాలి. ఆ తర్వాత మొత్తం స్టవ్ ఆపేసి మనం ఇలా విధంగా కిందకి దించేసుకొని ఒక కప్లో, చిన్న కప్లో ప్రసాదానికి నేను పెట్టేసుకుంటున్నాను. చూడండి, మనకి వేడివేడిగా అయితే ఈ విధంగా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత కూడా కొంచెం చిక్కబడుతుంది. అలా అవ్వద్దు అనుకుంటే ఇంకొంచెం మనం ఇందులో పాలను వేసుకుంటే సరిపోతుంది. ప్రసాదం రెడీ అయిన తర్వాత నేను పూజ కోసం పూలనైతే తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి బయట గార్డెన్లో శంఖం పూలు ఉన్నాయి, అలాగే కొన్ని మందార పూలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి వైట్ శంఖం పువ్వు, ఇది ఇందాక తెంపింది బ్లూ కలర్ శంఖం. ఆ చెట్టు పెట్టింది ఫస్ట్ పువ్వు వచ్చింది ఈరోజు, అందుకనే చూపిస్తున్నాను. చాలా చిన్నగా ఉంది. ఇక్కడ మనకి వైట్ పూలు వచ్చేసి నందివర్ధన పూలు, అందరికీ తెలిసినవే. ఇక్కడ మనకి ఎన్ని పూలు వస్తాయో అన్నీ కూడా తీసుకుని వెళ్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ చెట్టు వచ్చేసి మనకి పైనాపిల్ చెట్టు. ఒక 3 నెలల కింద పెట్టాను. మనకి కొంచెం రోజు రోజుకి పెద్దగా అవుతూ వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ పింక్ కలర్ పూలు అయితే భలే ఉన్నాయండి, చాలా నచ్చాయి నాకు. ఇది వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ కలర్, మధ్యలో రెడ్గా ఉంటుంది. పూలు అయితే చాలా వచ్చాయి ఈరోజు ఈ చెట్టుకి. ఇలా డైలీ ఈ చెట్టుకైతే వస్తూనే ఉన్నాయి. ఈ చెట్టు పెరిగినప్పటి నుంచి ఇక్కడ నేను ఒక 3-4 రకాల కలర్స్ పూలను అయితే పెట్టాను, మందార పూలని. ఈ పూలైతే రోజు పూజ కోసం బాగానే వస్తున్నాయి. ఇక్కడ ఈ వైట్ కలర్ పూలు కనిపిస్తున్నాయి కదా, ఇవి 3 రోజుల వరకు వాడిపోకుండా ఉంటాయి. సాయంత్రం నైట్ అయ్యేసరికి మళ్ళీ దగ్గరికి ముడుచుకొని మళ్ళీ పొద్దున కల్లా విచ్చుకుంటాయి. చాలా బాగుంటాయి వైట్ పూలు అనేవి. చూసారు కదా, పూలన్నీ తీసుకొచ్చి నేను పూజ గదిలో అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం మండే పూజ చేసుకుంటున్నాను కాబట్టి పూజ గదిని నేను ముందు రోజు కొంచెం శుభ్రం చేసుకోలేదు, చికెన్ అవి తిన్నాను కాబట్టి. ఇది సండే రోజు దీపం పెట్టింది, కొంచెం ఆయిల్ మిగిలిపోయింది. పిల్లలు ఊకే వెళ్ళి ఏదో ఒకటి చేస్తుంటారు కాబట్టి అది ఆరిపోయినట్టుంది, చూసుకోలేదు నేను. ఏదైతే మనకి ఈశాన్య మూలలో ఇది కలశం పెడతాం కదా, ఈ కలశంని ఏ విధంగా శుభ్రం చేసుకుంటాను ఇది కూడా చూపిస్తాను చూడండి. ఆయిల్ అయితే పారబోసిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి అగరబత్తిలు కాలిపోయిన తర్వాత ఇలా మనకి పౌడర్ అంతా కిందికి వచ్చేస్తుంది కదా, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా మనం యూజ్ చేసుకుంటే మనకి ఈ కలశం చెంబుని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పేస్ట్ని అయితే యూజ్ చేశాను. చూసారు కదా, మనకి కోల్గేట్ కానీ ఏదన్నా మనకి నోట్లో వేసి తోముకునే బ్రష్ చేసుకునే పేస్ట్ ఏదైనా సరే ఈ విధంగా మనం ఈ అగరబత్తీల పౌడర్లో కొద్దిగా పేస్ట్ని వేసుకొని ఈ విధంగా మనం బాసనతో పీస్తో కనుక ఇలా తోమితే మనకి రాగి చెంబు కానీ ఇత్తడి కానీ ఏదైనా కూడా చాలా క్లీన్గా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను కొంచెం ఇది చెంబుని తడిపేసుకుంటూ ఈ పౌడర్ని అద్దుకుంటూ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఇంకా ఫాస్ట్ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఇక్కడ నేను ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను మొత్తం తోవిన తర్వాత మనకి కొన్నిసార్లు మరకలు అనేవి పోవు, వాటర్ మరకలు అనేవి. కొన్ని వాటరు కొన్ని చోట్ల బాగుండదు. ఆ వాటరు ఫాస్ట్గా మరకలు పోవడం కోసం నేను ఉప్పునైతే యూజ్ చేస్తున్నాను. ఇలా కాకుండా మనం ఉప్పు, నిమ్మకాయ అలాగే విమ్ సోప్ని వేసుకున్నా కూడా మనకి ఈ రాగి చెంబు అనేది చాలా ఫాస్ట్గా క్లీన్ అయిపోతుంది, తళతళ మెరుస్తుంది. చింతపండుని కూడా యూజ్ చేసుకోవచ్చు. చింతపండులో కొంచెం బేకింగ్ సోడా అవన్నీ వేసేసుకొని అలా చేసినా కూడా చాలా బాగా మనకి క్లీన్ అనేది అవుతుంది. ఇక్కడైతే నేను ఉప్పు వేసి ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నాను. వీటితో పాటు ఒక పేస్ట్ని కూడా ఈ విధంగా మనం పూస్తే చాలు, చాలా సింపుల్గా మనకి రాగి చెంబు అనేది క్లీన్ అయిపోతుంది. ఆ పేస్ట్ ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. ఆ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. ఎప్పుడైతే నేను ఈ విధంగా అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ అగరబత్తి పౌడర్ అలాగే మనకి పేస్ట్ ఉప్పుతోని. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ దయచేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. అలా చేయడం వలన మీరు మాకు ఛానల్ని సపోర్ట్ చేసినట్టుగాను ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇంకా వేరే వాళ్ళు కూడా చూడడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్లీజ్ దయచేసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేసి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. అది నొక్కడం వలన నేను పెట్టే ప్రత్యేక వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ మరొకసారి చెప్తున్నాను, మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ వలన నా ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మీ సపోర్టింగ్ వల్లనే నేను ఇంతవరకు రాగలిగాను. ఇంకా ముందు కూడా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ మనకి రాగి చెంబు, అలాగే మనకి దీపం కుంది, అలాగే మనకి హారతి ఇచ్చేది, వీటన్నిటిని కూడా క్లీన్ అయితే చేసుకున్నాను. మనకి హారతి ఇచ్చేది ఎంత నల్లగా ఉండేది చూడండి, ఎంత బాగా మనకి క్లీన్ అయిందో. ఈ విధంగా అయితే మనం ఇంట్లోనే ఈజీగా మనం వేస్ట్ అని పడేసే వాటిని కూడా ఈ విధంగా యూస్ చేసుకుంటే మనకి తళతళ మెరిసిపోతాయి రాగి, ఇత్తడి వంటి సామాన్లు. ఇక్కడ మనకి లోపల వైపు ఇది మా సైడ్ కొంచెం వాటర్ అస్సలు బాగాలేదు, ఉప్పు వాటర్. మేము ఉప్పు వేసి ట్యాంక్లో క్లీన్ చేసుకున్నా కూడా మనకి ఈ వాటర్ అనేది చాలా ఇదిగా ఉంది. ఈ మరకలు అనేవి చాలా తొందరగా పోవు. అందుకనే ఇంకొంచెం పేస్ట్ వేసుకొని బాగా రుద్ది కడుగుతున్నాను. ఎక్కువ మనకి కొంచెం ఈ మరకలు అనేవి హెవీగా ఉంది అనుకుంటే మాత్రం నేను ఉప్పు అలాగే నిమ్మకాయ అలాగే విమ్ సోప్ని పెట్టేసి బాగా రుద్దానంటే అన్ని మరకలు కూడా క్లీన్ అయిపోతాయి. చూడండి ఇప్పుడు కొంచెం పోయింది. అలాగే కొన్ని చోట్ల మనకి లోపల చేతులు తిరగని చోట్ల కూడా ఉండినట్టుంది. ఎప్పుడైతే నాకు పూజ టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసుకుంటున్నాను ఈ రాగి చెంబునైతే. ఇక్కడ నేను ఈ రాగి చెంబు ఈశాన్య మూలలో ప్రతి సోమవారం అలాగే గురువారం రోజు ఇలా రాగి చెంబుని క్లీన్ చేసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకుంటాను యథావిధిగా. ఇలా చేయడం వలన మనకి లక్ష్మీదేవి కటాక్షం అనేది మన ఇంట్లో ఉంటుంది, అలాగే మన మీద కూడా ఉంటుంది. చాలా మంచిది. ఇలా పెట్టుకుంటే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి నేను క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో.
చూసారు కదా, చాలా బాగా క్లీన్ అయింది. లోపల కూడా కొంచెం మరకలు అనేవి ఉండిపోయాయి. అవి ఇంకొంచెం రుద్ది కడిగితే అవి కూడా పోతాయి. ఈ చిన్న 2 గ్లాసులు వచ్చేసి నేను పూజ చేసేటప్పుడు ఆచమనం కోసం పెట్టుకున్నాను. చూడండి, పూజ కోసం అయితే నేను అన్నీ ఇలా ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈశాన్య మూలలో పెట్టడం కోసం చెక్కను కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ నేను శివలింగాన్ని క్లీన్ చేసుకోవాలి, శుభ్రం చేయాలి. కాబట్టి మనకి దేవుళ్ళ పటాలు కానీ విగ్రహాలు కానీ ఏదైనా శుభ్రం చేయాలంటే ముందుగా నేను ఫ్రెష్ నీళ్ళని తీసుకుని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే గంధం, ఇప్పుడు వేసేది మాత్రం జువాది పౌడర్ కొద్దిగా, అలాగే కొంచెం ఒక చిన్న ముక్కంతా మనకి ఇది వచ్చేసి ఏంటి అంటే పచ్చకర్పూరం. చాలామందికి తెలిసే ఉంటుంది పూజలు చేసే వాళ్ళకి, కొంతమందికి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇవన్నీ 5 రకాలు వేసేసిన తర్వాత చిన్న శివలింగాన్ని తీసుకొచ్చి ఈ నీళ్ళలో మనం ఈ విధంగా శుభ్రం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు రోజ్ వాటర్ ఉంటే కనుక వేసుకోవచ్చు, నా దగ్గర అయిపోయిందని ఇక నేను వేయలేదు. లాస్ట్ టైం ఎప్పుడు కూడా నేను రోజ్ వాటర్ని యూజ్ చేస్తాను ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు. ఇలా మనం శివలింగాన్ని క్లీన్ చేసిన తర్వాత బయటికి తీసేసి ఈ నీళ్ళని పడేయకుండా పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవచ్చు. లేదా ఈ నీళ్ళని తొక్కుట్లో వేయకుండా మనకి తులసి చెట్టుకు వేసినా సరిపోతుంది. తులసమ్మకి తులసి చెట్టు అని పేరు పెట్టకూడదండి, ఎప్పుడైనా సరే తులసమ్మ అని చెప్పాలి. ఇక్కడ నేను పూజ కోసం అయితే శివలింగాన్ని ఇలా ఒక ప్లేట్లో ఒక గిన్నెను ఇలా బోర్లాగా పెట్టేసి దానిపైన ఇలా ఈ విధంగా శివలింగాన్ని పెట్టేసుకున్నాను అభిషేకం కోసం. కింద నీళ్ళు అనేది బయటికి రాకుండా మీ చిన్న మూతలో వచ్చే విధంగా ఈ దీపంలో కొంచెం నూనె పెట్టేసి ఒక 2 ఒత్తులు పెట్టేసి దీపం చుట్టూ కూడా ఈ విధంగా పూలను రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం గంధంలో నీళ్ళని వేసుకొని దీపానికి బొట్టు అనేది పెడుతున్నాను. కింద అలాగే పైన ఒత్తులు పెట్టే దగ్గర ఒక 3 బొట్లను అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. గంధం బొట్లు పెట్టిన తర్వాత కుంకుమ బొట్లను కూడా పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత శివలింగానికి కూడా చుట్టూ కూడా ఈ విధంగా గంధం బొట్టు పెట్టేసిన తర్వాత కుంకుమ బొట్లను కూడా పెట్టేసుకొని రెడీ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు శివలింగానికి పాలతో అయినా అభిషేకం చేసుకోవచ్చు, లేదా మనకి నార్మల్గా గంగాజలం కానీ లేకపోతే విభూతి కానీ లేదా ఏదైనా పంచామృతాలతో అయినా అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కలశం పెట్టుకోవడం కోసం ఫస్ట్ ఈ విధంగా మనం స్వస్తిక్ గుర్తుంది కదా, ఈ గుర్తునైతే ఈ విధంగా మనం కలశం చెంబు పైన పెట్టేసుకొని చుట్టూ కూడా ఈ విధంగా గంధం బొట్లను అయితే ఫస్ట్ పెట్టుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇక్కడ మీరు బొట్లు పెట్టే ముందు కలశం చెంబుని బాగా తుడిచేయండి పొడి బట్టతోని. అలా తుడిస్తేనే మనకి మళ్ళీ మరకలు ఫాస్ట్గా ఈ వాటర్ మరకలు అనేవి అలానే ఉండిపోకుండా నీట్గా ఉంటుంది. రాగి చెంబు మళ్ళీ కడిగేంత వరకు ఇలా గంధం బొట్టుని పెట్టేసి పైనకించి ఈ విధంగా కుంకుమ బొట్లను కూడా పెట్టుకున్నాను. ఇది మనకి బియ్యం వేసుకొని కింద పెట్టుకునే ప్లేట్ అనమాట. దానికి కూడా గంధం కుంకుమ బొట్టును అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో బియ్యంని ఈ విధంగా వేసుకుంటున్నాను.
ఈ ప్లేట్ని ఫుల్గా వేయకుండా ఇలా కొంచెం హెల్తీగా ఉంచండి. ఆ తర్వాత మనం ఇలా రాగి చెంబులో ఫుల్గా నీళ్ళని వేసుకోవాలి, తగ్గించి కాకుండా. ఆ తర్వాత మనం ఇందులో 3 సార్లు పసుపు, 3 సార్లు కుంకుమ, 3 సార్లు గంధంని వేసుకోవాలి. అలాగే అక్షంతలు కూడా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, పసుపు, కుంకుమ, గంధం, అలాగే అక్షంతలు ఈ 3 3 సార్లు వేసేటప్పుడు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఈ అన్నిటినీ కూడా 3 3 సార్లు వేయాలి. ఇది వచ్చేసి మనకి జువాది పౌడర్, దీనిని 3 సార్లు వేస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఇలా వేస్తూ చెప్తే మనకి లక్ష్మీదేవి కటాక్షం అనేది ఇవన్నీ ఈ కలశం చెంబులో వేసేవన్నీ కూడా మనకి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి అన్నమాట. లాస్ట్కి వచ్చేసి పచ్చకర్పూరం కూడా కొద్దిగా వేస్తున్నాను. ఆ తర్వాత మనం ఈ చెక్క పైన కొంచెం ఈ విధంగా పసుపును వేసేసి మొత్తం రాసేసుకుంటున్నాను. చెక్కని ఆల్రెడీ కడిగాను కాబట్టి తడి ఉంది, అందుకని ఆ తడి మీదనే ఈ విధంగా కొద్దిగా పసుపు వేస్తే మనకి మొత్తం ఇలా రాసేసాను. ఇప్పుడు నేను ఈ చెక్క పైన బియ్యం పిండితో ముగ్గు వేస్తున్నాను. మీకు బియ్యం పిండి ఉంటే బియ్యం పిండితో వేసుకుంటేనే మనకి చాలా మంచిది. ఇవన్నీ కూడా ఇక్కడ నేను వేసినవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన ఇష్టమైన వస్తువులు అన్నమాట. ఇవి వేసి మనం ఈ విధంగా ఈశాన్య మూలలో కనుక ఈ కలశంని పెట్టుకుంటే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కానీ లక్ష్మీదేవి కటాక్షం కానీ మనకి కలుగుతుంది. అలాగే ఇంట్లో కూడా గొడవలు లాంటివి ఏమీ లేకుండా ఇల్లు ప్రశాంతంగా నీట్గా ఉంటుంది. ఈ కలశం చెంబుని ఇంట్లో బయట నుంచి మనం ఇంట్లోకి వస్తాం కదా, మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చినప్పుడు కుడివైపు ఈశాన్య మూల మనకి డోర్ వెనకాల ఈశాన్య మూల ఉంటుంది, ఆ మూలలో ఈ విధంగా చెక్క పెట్టేసుకొని ఈ కలశం చెంబుని పెట్టుకోవాలి. మనకి ఈశాన్య తూర్పు వైపున డోర్ ఉంటుంది కదా, తూర్పు కానీ లేకపోతే మనకి కొన్నిసార్లు వేరే దిక్కున కూడా డోర్లు ఉంటాయి. మనకి బయట నుంచి వచ్చేటప్పుడు కుడివైపు ఎక్కడైతే డోర్ వెనకాల మనకి మూల ఉంటుందో ఆ మూలకి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే మనం ఈ చిన్న కుబేర ముగ్గును వేసుకొని పైన కొంచెం పసుపు కుంకుమను ఈ విధంగా చల్లేసుకొని ఆ తర్వాత మనం కలశంలో ఒక చిన్న రూపాయి కాయను అలాగే కొన్ని పువ్వులని ఈ విధంగా వేసేసుకొని ఈ స్వస్తిక్ గుర్తు మనకి డోర్ వైపు ఎదురుగా మనకి లోపలికి వచ్చేటప్పుడు కనిపించే విధంగా పెట్టేసుకోవాలి. ఈ తర్వాత బియ్యం వేసుకున్నాం కదా, ఆ బియ్యంలో ఈ విధంగా మనం ఈ కలశంని పెట్టుకుంటే మనకి బియ్యం అనేది కొంచెం పైకి వచ్చేస్తుంది ఫుల్గా, గిన్నెంత నిండుగా. కింద పడే విధంగా బియ్యం వేయకూడదు, నిండే విధంగానే చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ వత్తులను అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే వత్తులు 2 వత్తులతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి, అది చాలా మంచిది మనకి. ఇక్కడ నేను ఆచమనం కోసం 2 పంచపాత్రలను అయితే తీసుకున్నాను. ఒకటి దేవుడికి ఉపచారం కోసం, అలాగే నేను ఉపచారం కోసం నాకు ఉపచారం చేయడానికి కోసం ఇలా నేను 2 చిన్న గ్లాసులను అయితే తీసుకున్నాను.
ఇప్పుడైతే నేను అగరబత్తిని కూడా ముందే వెలిగించి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను అన్నీ ఒకటేసారి చూపించడం వలన వీడియో లెంత్ అనేది పెరిగిపోయింది. మీరు అన్ని వీడియోస్ అన్నీ కూడా ఇందులోనే మీకు అర్థమయ్యే విధంగా ఉంటుందని అన్నీ ఒకటేసారి చూపిస్తున్నాను. ఇప్పుడైతే కలశ పూజ వరకు అయిపోయింది. కలశ పూజని మనం ఇలా రెడీ చేసుకొని ఈశాన్య మూలలో మెయిన్ డోర్ నుంచి లోపలికి వస్తాం కదా, కుడివైపు మనకి మూల ఉంటుంది కదా డోర్ వెనకాల, ఆ మూలకి ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. మనకి చూడండి, ఇక్కడ మనకి మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చినప్పుడు కుడివైపు ఈ విధంగా మూలని కింద చెక్క కింద పెడతాం కదా, ఆ చెక్క పెట్టే ముందు కింద శుభ్రం చేసుకుని ఈ విధంగా మనం చెక్కనైతే పెట్టుకోవాలి. ఈ కలశం చెంబుని వారానికి 2 సార్లు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ప్రతి సోమవారం అలాగే గురువారం అయితే ఈ విధంగా మనం నీళ్ళని తులసమ్మ చెట్టుకి వేసేసి మళ్ళీ యథావిధిగా సేమ్ ఇదే విధంగా కడిగి మనం నీళ్ళు వేసి ఇప్పుడు చూపించిన విధంగా వేసేసుకొని ఈ పూజను అయితే చేసుకోవాలి. కలశ పూజను చేసుకోవడం వలన చాలా మంచిది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. నేను శివరాత్రి నుంచి ఇది కలశం చెంబు పెట్టడం స్టార్ట్ చేశాను. నాకైతే బాగా అనిపిస్తుందని మీకు కూడా షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఇప్పుడైతే మెయిన్ వీడియో స్టార్ట్ అవుతుంది, శివ పూజ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనకి ఈ పూజనైతే నేను యూట్యూబ్లో శ్రీ నండూరి శ్రీనివాస్ గారు అన్ని పూజలు ఎలా చేసుకోవాలి 10 నిమిషాలు 12 నిమిషాలు ఉంటుంది. ఆ వీడియోని నేను యూట్యూబ్లో చూసుకుంటూ పూజనైతే చేసుకుంటున్నాను. మీరు కూడా నేను ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చూసుకుంటూ ఈ పూజని ఆచరించవచ్చు. మీరు చాలామంది అనుకుండొచ్చు, ఇప్పుడైతే ఫస్ట్ నేను గణపతి ప్రార్థన చేస్తున్నాను. చాలామంది శివలింగానికి ఆడవాళ్ళు పూజ చేయొచ్చా అని అనుకుంటూ ఉంటారండి. అలా ఏమీ లేదు, ఈ పూజని ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లోనే మనం గుడికి వెళ్ళే పైగా టైం లేనప్పుడు ఇలా మనం ఇంట్లోనే మనకి టైం ఉన్నప్పుడు శివలింగానికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడైతే నెక్స్ట్ గణపతి ప్రార్థన అయిపోయిన తర్వాత దీపానికి ఈ విధంగా బొట్లు పెట్టుకుంటూ మంత్రాలు ఉంటాయి, ఆ మంత్రాలను చదువుకుంటూ నేను బొట్టు అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, దేవుడికి ఒక ఆచమనం కోసం పంచపాత్ర, అలాగే నా కోసం ఒక పంచపాత్రని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ మనం ఒక 3 నామాలని చెప్పుకుంటూ ఇక్కడ మనం ఈ ఫస్ట్ కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః ఈ 3 మంత్రాలను చెప్పుకుంటూ ఇలా చేతిలో నీళ్ళని వేసుకుంటూ తాగేయాలి. లాస్ట్కి వచ్చే ఒక స్పూను గోవిందాయ నమః అనుకుంటూ చేయిని కడిగేసుకోవాలి. ఇక్కడ మీరు పురుషులు ఈ విధంగా చేస్తే మాత్రం స్వాహ అనండి, ఆడవాళ్ళు మాత్రం నమః అనండి. ఈ గోవిందాయ నమః అనుకుంటూ లాస్ట్లో నమః అనండి. పురుషులైతే స్వాహ అని చెప్పాలి.
ఆచమనం చేయడం అయిపోయిన తర్వాత ఆ పూజ అలానే కంటిన్యూ అవుతుంది. కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలను జపించుకుంటూ నేను కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటున్నాను. నేనైతే ఆ వీడియోని ఫాలో అవ్వకుంటూ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా నేను లాస్ట్లో కొన్ని అక్షింతలని ఈ విధంగా వాసన చూస్తూ ఆ మంత్రాలను పట్టించుకుంటూ లాస్ట్లో ఇక్కడ మనకి లెఫ్ట్ చేయి కింద నుంచి ఈ విధంగా పక్కకు పడేసుకోవాలి అక్షింతలని. ఆ తర్వాత మనకి ప్రాణముద్ర ఈ విధంగా మనం బొటన వేలు అలాగే ఉంగరం వేలుని ఈ విధంగా మనం గాలి పీల్చేసుకొని ముక్కు మూసేసి కొన్ని మంత్రాలు ఉంటాయి. మంత్రాలను కూడా జపించి ఆ తర్వాత మనం ఈ విధంగా చేయిని తీసేసి నెక్స్ట్ కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి కూడా మనం ఈ విధంగా పూజలో చూపించిన విధంగా చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పేది సంకల్పం అండి. సంకల్పం అయిపోయిన తర్వాత మనకి శివుణ్ణి ఈ శివలింగాన్ని ఆవాహన చేసే కొన్ని మంత్రాలు ఉంటాయి. శివలింగం పైన చేయి పెట్టేసుకుని అది చేసేది. ఇక్కడ నేను పూజ చేసుకుంటూ ఈ విధంగా మాట్లాడుతున్నాను. మీరు కూడా ఈ విధంగా చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని మాత్రం ప్లీజ్ సపోర్ట్ my channel అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కొన్ని మంత్రాలు అయిపోయిన తర్వాత మనం ఈ ఉంగరం వేలుని మనం చిన్న గ్లాస్ పెట్టుకున్నాం కదా, అందులో నీళ్ళని తాకాలి. ఆ తర్వాత ఇక్కడ నేను చూడండి శివలింగం పైన ఈ విధంగా చేయిని పెట్టేసుకుని మనం శివుడు మన ఇంటికి వస్తున్నట్టుగా భావిస్తూ మనం ఈ మంత్రాలను చదువుకుంటూ ఆవాహన చేయాలి. ఇక్కడ మీకు మంత్రాలు వస్తేనే మంత్రాలు చదవచ్చు. మంత్రాలు ఒకవేళ మీకు చదవడం రాదు అనుకోండి, ఓం శ్రీ నమ శివాయ అనుకుంటూ అయినా ఈ పేరుని తలుచుకుంటూ పూజని ఈ విధంగా చేసుకుంటూ ఆ వీడియోని చూసుకుంటూ ఫాలో అయిపోతే సరిపోతుంది. అలా వీడియోని చూడకుండా మీరు కావాలంటే ఆ వీడియో కింద మనకి డిస్క్రిప్షన్లో PDF అనేది ఉంటుంది, ఎలా చేసుకోవాలి అనేది, అది చూసుకొని అయినా మీరు ఫాలో అయిపోవచ్చు. ఈ విధంగా కర్పూరంని కూడా ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాను, హడావిడి లేకుండా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగానైతే నేను చేసుకుంటున్నాను పూజని. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి చెప్పేటప్పుడు. పక్కనే కొత్తగా బిల్డింగ్ కడుతున్నారండి. ఆ బిల్డింగ్లో పనులు జరగడం వలన చాలా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్సే ఇవి మనకి మధ్య మధ్యలో డిస్టర్బ్గా అవుతుంది. తప్పుగా ఏమీ అనుకోకండి, ముందే చెప్తున్నాను.
నమస్తే చార్తశస్త్రాయ నమస్తే శూలపాణయే హిరణ్యపాణయే తుభ్యం హిరణ్యపతయే నమః. నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పథీనాం పతయే నమః. పుష్టానాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతయే నమః.
స్వరూపాయ వనానాం పతయే నమః. రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః. నమస్తే మంత్రిణే సాక్షాత్ కక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః సాక్షాత్ పరాత్మనే. ఉచ్చైర్ఘోషాయ దేవాయ పతీనాం పతయే నమః. సత్వానాం పతయే తుభ్యం వనానాం పతయే నమః. సహమానాయ శాంతాయ శంకరాయ నమో నమః. ఆదీనాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కకుభాయ నమస్తుభ్యం నమస్తేస్తు నిషంగిణే. స్థేనానాం పతయే తుభ్యం కృత్రిమాయ నమో నమః. తస్కరాణాం నమస్తుభ్యం పతయే పాపహారిణే. వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమః. నమో నిచేరవే తుభ్యం అరణ్యపతయే నమః. ఉష్ణీషిణే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే. విస్మృతాయ నమస్తుభ్యం ఆసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుషుప్తాయ నమో నమః. ప్రబుద్ధాయ నమస్తుభ్యం స్థితాయ పరమాత్మనే. సభారూపాయ తే నిత్యం సభాయాః పతయే నమః. నమః శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వసాక్షిణే. రుద్రం వచ్చిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది, రుద్రంలాగే ఉంది అచ్చం చూసారా? కానీ ఇవి శ్లోకాలు, ఎవరైనా చదువుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం పరమేశ్వరుడికి మిగతా ఉపచారాలు చేసేద్దాం, ధూపం దీపం లాంటివి. అందుకని అగరబత్తి వెలిగించుకోవాలి. వనస్పతి రసే దివ్యైర్నానాగంధైః సుసంయుతం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు స్వామికి దీపాన్ని చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరాద్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యం. మీ దగ్గర ఉన్న పళ్ళు కానీ కొబ్బరికాయలు కానీ ఏవైనా తీసుకొచ్చి స్వామికి నివేదన చేయండి. ప్రతిరోజు ప్రసాదాలు చేయడం కుదరదు కదా, ఇది నిత్య పూజ అయితే కనుక. అందుకని ఏమీ లేకపోతే ఒక ఖర్జూరమో ఒక ఫలమో ఏదో ఒకటి పెట్టచ్చు, లేకపోతే కొన్ని కిస్మిస్ పళ్ళు ఏవో ఒకటి. నైవేద్యం గృహ్యతాం దేవా భక్తిం మే హ్యచలాం కురు. శివేప్సితం వరం దేహి పరత్ర చ పరాం గతిం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర నీరాజనాన్ని సమర్పిద్దాం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. కర్పూర నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామి పైన పుష్పాన్ని ఉంచుతూ చదవండి. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు చామరాన్ని వీస్తూ ఈ శ్లోకం చదవండి. మీ దగ్గర చామరం లేకపోతే మనసులో భావించుకోండి. ఛత్ర చామర గీత నృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సదాశివ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ ఉమామహేశ్వర దేవతా సుప్రసన్నః సుప్రీతో వరదో భవతు. ఇప్పుడు మీ మనస్సులో ఉన్న కోరిక స్వామికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. మనం స్వస్తి చెప్తాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ఇక్కడైతే ఇప్పుడుతో మనకి పూజ అనేది పూర్తి అయిపోయింది. లాస్ట్లో నేను కొంచెం నిప్పులో సాంబ్రాణిని వేసుకొని ధూపం అనేది ఇస్తున్నాను. ధూపం వేసేసిన తర్వాత పూజ అనేది పూర్తిగా అయిపోతుంది. ఇక్కడ మీరు ప్రతి సోమవారం కానీ చేసుకోవచ్చు, నిత్య పూజలో కానీ చేసుకోవచ్చు, రోజు టైం ఉన్న వాళ్ళు. ఇక్కడైతే నేను ప్రతి సోమవారం చేసుకుంటాను ఈ విధంగా పూజ అనేది. ఇక్కడ నాకు ఈ శివ పూజ చేయడం వల్ల నాకు చాలా హెల్త్ పరంగా కానీ లేకపోతే ప్రశాంతంగా ఇంట్లో కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా పూజ చేసుకుంటూ మనం పూజ చేసేటప్పుడు కొంచెం ప్రశాంతంగా అటు ఇటు ఆలోచించకుండా అయితే ఈ దేవుని మీద మనసు పెట్టి ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ చిన్న ప్లేట్ ఉంది కదా, అందులో కొద్దిగా బియ్యాన్ని పెట్టేసుకొని శివలింగాన్ని పెట్టుకోవడం కోసం ఈ విధంగా అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు పూజ చేసాం కాబట్టి ఇప్పుడే తీసి పెట్టకూడదు. సాయంత్రం పూట ఈ శివలింగాన్ని తీసి ఆ బియ్యంలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ మిగిలిన పూలను కూడా ఈ విధంగా దీపానికి అలాగే శివలింగానికి పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసాక మీకు ఏమైనా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల మా ఛానల్కి చాలా యూస్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, దీపానికి ఈ విధంగా బొట్టు ముందే పెట్టేసుకున్నాను. ఇది సగ్గుబియ్యం పాయసం దేవుడి కోసం చేసింది. ఇలా చిన్న శివలింగాన్ని కనుక చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే మనం చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనంతటా మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ నేను 2 దీపాలు పెట్టలేదు, ఎందుకంటే మనం దీపాన్ని ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. దీపాన్ని ఒకరోజు పెట్టిన దీపాన్ని మరుసటి రోజు అదే దీపంలో నూనె పెట్టి వాడకూడదు. అందుకే నేను ఒక దీపాన్ని ఈరోజు వాడేసి నెక్స్ట్ డే ఇంకో దీపాన్ని అలా వాడేసుకుంటాను. అది కడిగేసుకొని మళ్ళీ యథావిధిగా ఒకరోజు అది ఒకరోజు ఇది వాడుకుంటాను ఫ్రెండ్స్. దేవుడికి సంబంధించిన వస్తువులని ఒక ప్లేట్లో పెట్టి పక్కకు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా. Thanks for watching.